ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో విద్యాబోధన ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు వరంగా మారిందని నాగర్కర్నూల్ జిల్లా రెవెన్యూ అదనపు కలెక్టర్ పి అమరేందర్ అన్నారు. శనివారం తాడూరు మండలంలోని ఐతోల్ ఎంపీపీఎస్ పాఠశాలలో విద్యాబోధన తరగతులను డీఈఓ రమేష్ కుమార్ తో కలిసి అదనపు కలెక్టర్ పి అమరేందర్ ప్రారంభించడం జరిగింది. విద్యార్థుల అభ్యాసన మరింత ఆకర్షణీయంగా, ఇంటరాక్టివ్గా నిర్వహించడానికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో మెరుగ్గా సహకరిస్తుందన్నారు. దీంతో విద్యార్థుల స్థాయిని అంచనా వేస్తూ అందుకు తగ్గినట్టు అభ్యాస కృత్యాలు జనరేట్ చేయడంతో విద్యాభ్యాసం పట్ల పిల్లలు మరింత ఉత్సాహం పెంచేలా బోధన చేయవచ్చని అన్నారు. కనుక జిల్లా పిల్లలందరూ నిరంతరంగా ప్రతిరోజు కంప్యూటర్ ల్యాబ్ను వినియోగించుకోవాలని ఉపాధ్యాయులు కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అకాడమిక్ మానిటరింగ్ అధికారి షర్బదీన్, తాడూరు మండల విద్యాధికారి శ్రీనివాసరెడ్డి, ఇతర ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
ఇంకా గట్టిగా చదవాలి, మంచి మంచిగా చదువు, గట్టిగా చదువు.
గట్టి.
ఆగు, ఇప్పుడు ఇప్పుడు ఆగు.
రామాపురం
ఒక్క నిమిషం. ఫోటో దిగుదాం. రండి, పిల్లలందరూ ఇటు ముందు రండి.
రండి.
దా, ఇటు రండి, ఇటు రండి. సార్ కూడా అంటే చెవులో చెవులో పెట్టుకోండి.
పురం అనే ఒక ఊరు ఉంది.
ఇంకా గట్టిగా చదవాలి. ఇంకా ఎట్లా అడుగుతావు అమ్మని? అన్న- అన్నం పెట్టు అని అన్నం.
టీచర్ లేనప్పుడు అల్లరి ఎట్లా చేస్తావు? అట్లా చెయ్యి.
ఉమ్, చెయ్యి. ఉమ్.
చదువు గట్టి.
రామాపురం అనే ఒక ఊరు ఉంది.
స్పీకర్ ప్రాబ్లమా ఇది?
ఇందాక వచ్చింది సార్, ఇది వచ్చింది, ఇందాక వచ్చింది.
వచ్చింది. ఉమ్.
మేము చెక్ చేసినాం.
ఉమ్.
ఇంకొంచెం గట్టి చదువు.
రామాపురం అనే ఒక ఊరు ఉంది.
నువ్వు వద్దా ఇప్పుడు? ఉందా?
ఇప్పుడు అంటే చదువుతా.
ఉమ్.
రామాపురం అనే ఒక ఊరు ఉంది.
రామాపురం అని అట్లా గట్టిగా చదువు.